హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టమోటా తెస్తే తొందరగా అయితే కుళ్ళిపోతే కనుక వీళ్ళ మేనేజ్మెంట్ తిడతారు.
అవును.
కాబట్టి దీన్ని ఏం చేస్తారు, ఆ ప్రాసెసింగ్ చేయించి తెస్తున్నారు.
అవును.
ఈ బ్రోకర్లు ఆ ప్రాసెసింగ్ చేస్తున్నారు.
హ్మ్.
ప్రభుత్వం ప్రాసెసింగ్ చేయొచ్చు, ప్రభుత్వం సులభం కదా చేయించడం.
హ్మ్. హ్మ్.
అదే రైతు దగ్గర నువ్వు కొనేసి ప్రాసెసింగ్ చేసి వాళ్ళకే ఇయ్యి.
హ్మ్. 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 హ్మ్.
కూరగాయలు, అట్లాగే ఇప్పుడు చెప్పిన మిర్చి, ఇట్లాంటివన్నీ చేయలేదా ప్రభుత్వం?
హ్మ్. అవును. అదే అంతెందుకు సార్, నాకు ప్రాక్టికల్‌గా రాత్రి జరిగిన ఎక్స్‌పీరియన్సు నేను కూరగాయల మార్కెట్‌కెళ్తే రెండు కేజీలు టమాటాలు, కేజీ వంకాయలు, ఆహ్, పచ్చిమిరపకాయలు, క్యాబేజీ ఇవన్నీ తీసుకుంటే నాకయ్యిన బిల్లు సార్ మీరు చెప్తే ఆశ్చర్యపోతారు నలభై రూపాయలండి. వాడు తీసుకున్నవాడు ఎంత బాధపడ్డాడో తెలీదు గానీ నాకు మాత్రం చాలా బాధ అనిపించింది. ఏంటి ఇన్ని కూరగాయలు నలభై రూపాయలకి వచ్చినాయా? వీళ్ళే నలభై రూపాయలకి ఇస్తే ఇంక రైతు దగ్గర వీళ్ళెంతకు కొనుంటారు? ఇరవై కేజీల టమాటా ట్రే సార్ మీరు నమ్మరు వంద రూపాయలకి ఇచ్చేస్తానంటున్నాడు అతను. ఇరవై కేజీల ట్ ట్రే పట్టుకెళ్ళిపోండి వంద రూపాయలకి అని చెప్తున్నాడు. ఇంకా రైతుల దగ్గర వాళ్ళెంతకు కొనుంటారు?
చూడండి మరి అది ఇది మనం ఖర్చు పెట్టగలం కాబట్టి.
ఇది నిజంగా చాలా బాధ అనిపించింది నాకైతే.
అదే వీళ్ళకి వచ్చి
ఆ! అయినా ఆహ్, అంటే ఇంక వాళ్ళకేం మిగులుతదని అంతే.
వీళ్ళు ఏమంటారంటే వినియోగదారుడికి తక్కువకి వచ్చేస్తే వాళ్ళు సంతోషపడిపోతారు అనుకుంటున్నారు వీళ్ళు.
నా బాధ. ఫ్రీగా వస్తే తీసుకోవడానికి ఎవరైనా రెడీ గాని అది వేరే విషయం.
వినియోగదారుడు కూడా రైతు నాశనం అయిపోవాలని కోరుకోవట్లా, భారీ ధర ఉండొద్దని కోరుకుంటున్నాడు.
హ్మ్. అదే. ఆ! అంటే మనం, మనము మిర్చో, టమాటా చెట్లు మన దొడ్లో పెంచుకుంటాం సార్.
అది
ఒక కేజీ టమాటాలు రావడానికి ఆ మొక్కకు మనం ఎంత సేవ చేస్తాం?
ఎంత తిప్పలు పడుతున్నాం అనేది అర్థం మనకు తెలుసు కదా.
ఎన్ని మందులేస్తాం? ఎన్ని రోజులు కష్టపడతాం?
అది.
కే